Hi friends, Andhra style fish curry ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో. ఫిష్ బాగా క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ దంచిందైనా పర్వాలేదు. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక five five four spoons oil వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి బాగా వేయించుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవి కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా బాగా దోరగా వేయించుకొని అందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటా వేసి కొద్దిసేపు కలిపి కలిపి మూత పెట్టేసి ఉంచేయాలి స్టవ్ పై సిమ్లో పెట్టుకొని. ఈ టమాటా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా మగ్గాయి కదా, కారం పొడి వేసుకొని కారం పొడిని కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఈ ఆనియన్ టమాటా దాంట్లో గ్రేవీలో బాగా మిక్స్ చేద్దాం. మిక్స్ చేసిన తర్వాత ఫిష్ పీసెస్ వేసుకోవాలి. మా కారం చెప్పాను కదండి ఆల్రెడీ, మా కారంలో ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి మేము కారం పట్టించుకుంటాం. అందుకే కర్రీస్లో మేము మసాలా పేస్ట్లు కానీ నెక్స్ట్ ధనియాలు, ఆవాలు, జీలకర్రల పొడులు వేయట్లేదు. మాకు ఆల్రౌండర్ కర్రీ కర్రీ కారం పొడి అనమాట ఇది. ఇలా ఫిష్ ఫిష్ వేసుకొని ఎక్కువ కలిపేయకుండా నెమ్మదిగా సైడ్ నుంచి కలుపుతూ అలా నెమ్మదిగా చూసుకొని కలపాలి. మరి బాగా కలిపేస్తే చేప గుండైపోయి విడివిడిగా విడిపోయి అదొకలా పేస్ట్లా వచ్చేద్ది. అందుకని ఇలా నెమ్మదిగా చూసుకొని కలుపుకోవాలి స్మూత్గాన. కలిపిన తర్వాత ఇంకా అంతకే మనకు కారం కలలేదు అనిపిస్తే మాత్రం చేపల కర్రీకి మాత్రం ఇదే ప్రాసెస్ చేయాలి ఎవరైనా సరే. చేపలు కొద్దిగా తపాలా పట్టుకొని, క్లాత్తో తపాలు పట్టుకొని ఒకసారి పైకి కిందకి ఓ రెండు మూడు సార్లు ఇలా నేను చూపించే విధంగా ఇలా కుదపాలన్నమాట. తపాలను అలా కుదిపిన తర్వాత బాగా కారం, ఉప్పు అన్నీ మిక్స్ అయ్యి చేపకు పడతాయి. చేప కూడా మనకి విడిపోదనమాట.
చేప విడదు, మొత్తం అన్నీ చేపకే పట్టి బాగుంటుంది కూడా. ఇది సింపుల్ ప్రాసెస్. చెంచాతో కలిపేస్తాం మనం, కానీ ఇలా విడిపోయి ముద్ద అయిపోతాయి కదా. ఇలా కలిపిన తర్వాత కొద్దిసేపు ఒక టూ మినిట్స్ చేపని బాగా ఉప్పు కారం అన్నీ పట్టేలా ఫ్రై అవనిచ్చి అలా వాటర్ వేసుకొని కొద్దిగా చిన్నది అలా లైట్గా మిక్స్ చేసుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టి స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచి ఫిష్ బాగా దగ్గరికి వాటర్ అంతా ఇంకిపోయి దగ్గర బాగా మగ్గేలా ఉంచాలి. నెక్స్ట్ మధ్యలో ఒకసారి తీసుకొని కర్రీ ఉడుకుతుంది అన్నప్పుడు చేసి తీసి కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇలా కర్రీ ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడిగా fish curry ready, Andhra style fish curry. మీకు ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే ఇలా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.